నమస్తే అండి. VRUSABHA RASI వారికి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. VRUSABHA RASI వారు అనుకున్న లక్ష్యాన్ని సాధించడంలో ప్రత్యేక పాత్ర పోషిస్తారు. మీ తెలివి నైపుణ్యంతో సమయానుకూలంగా ముందుకు సాగుతారు. ఉత్తర ద్వారం మీకు శుభదాయకం. మీకు రావాల్సిన రుణాలు అనుకున్న విధంగా వచ్చే సమయం కాదు. ఈరోజు చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయమని చెప్పవచ్చు. ఎక్కువగా ఓర్పు సహనంతో ఉండవలసిన సమయం. కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ సునాయాసంగా ఎదుర్కొంటారు. తోటి ఉద్యోగస్తులతో ఆచితూచి వ్యవహరించండి. వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి లాభాలకు అనుగుణంగా సాగుతారు. పెట్టుబడులు పెట్టే సమయమని చెప్పవచ్చు. విద్యార్థులకు ఇది మంచి సమయమని చెప్పవచ్చు. విదేశీ ప్రయత్నాలకు శుభసూచకం. ఆస్తులు కొనుగోలు చేసేవారు పెద్దల సలహాలు తీసుకోండి. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాలు ఫలించే సమయమని చెప్పవచ్చు. నీలం రంగు దుస్తులు అనుకూలమైన రోజు. ప్రయాణాలు కష్టసాధ్యంగా జరిగే సమయమని చెప్పవచ్చు. స్నేహితులలో, బంధువులలో ప్రత్యేక స్థానం పొందుతారు. జీవిత జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. ఈ రాశివారు శివుణ్ణి, లక్ష్మీనారాయణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.